హాయ్ హలో అండి. ఈరోజు లలితా సహస్రంలో 154లో రెండు లైన్లకి భావాన్ని చెప్పుకుందాం. మూర్త మూర్త నిత్యతృప్త ముని మానసహంసిక. మూర్త మూర్త రూపం కలది రూపం లేనిది రెండూ కూడా తానే ఉండేటటువంటిది. నిత్యతృప్త ఎల్లప్పుడూ కూడా తృప్తిగా ఉండేటటువంటిది. ముని మానసహంసిక మునుల యొక్క మనస్సు అనే సరస్సుల యందు విహరించే హంసరూపిణి. సత్యవ్రత సత్యరూప సర్వాంతర్యామిని సతి. సత్యవ్రత సత్యమే వ్రతముగా కలిగి ఉండేటటువంటిది. సత్యరూప సత్యమే రూపముగా కలిగి ఉండేటటువంటిది. సర్వాంతర్యామిని సృష్టి అంతటా కూడా వ్యాపించి ఉండేటటువంటిది. సతి దక్ష ప్రజాపతి అయిన దక్షుని యొక్క కుమార్తె, శివుని అర్ధాంగి అయిన శచీదేవి.